కార్యక్రమాన్ని వీరు తయారు చేసి పంపించడం జరిగింది. రఘునందన్ రావు గారు నలభై వేల మంది మన కార్యక్రమాన్ని చూశారు. మరి ఇవాళ కార్యక్రమాన్ని ఒక లక్ష మంది అయినా చూసేట్టుగా దీన్ని రూపుదిద్ది మీ తల్లిదండ్రులకు కూడా అందరికీ పంపడం జరుగుతుంది. వారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీమన్నారాయణ. మరి ఇంత ఓపికగా ఇక్కడికి పంపించిన మా రమేష్ అన్న చెప్పిండ్రు ఇప్పుడే, పంపించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు అని చెప్తూ, మరి నేర్చుకున్న విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా మా అందరి తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఉన్నాం. మళ్ళీ మిమ్మల్ని తీర్చిదిద్ది మరి ఎక్కువ సమయం తీసుకొని నేను రెండే నిమిషాలు కూడా పట్టది. మరి నేర్పించిన మన మేడంలందరికీ, గురువులందరికీ కూడా మీ తరపున, మీ తల్లిదండ్రుల తరపున నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. మరి ఎందుకంటే మరి ఈ పదిహేను రోజులలో వాళ్ళ చుట్టాల మార్గం పోవచ్చు, ఇంకెక్కడికో పోవచ్చు, ఎక్కడికో పోవచ్చు, అది అన్నీ ఇడిచిపెట్టుకొని కూడా మరి మన కార్యక్రమాన్ని ఇంత మిమ్మల్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేసిన మా మేడంలందరికీ మరి ప్రజ్ఞాభారత్ తరపున, వికాస్ తరంగి తరపున, మా అందరి తరపున వారికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి అన్న చెప్పిండ్రు, మీరు ఎప్పుడు కానీ వికాస్ తరంగిణి మరి రామాలయం అని కొడితే ఈ మొన్న మన ప్రారంభోత్సవ కార్యక్రమం కానీ, మధ్యలో జరిగిన కార్యక్రమం కానీ, నేటి కార్యక్రమం కూడా మీకు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని వికాస్ తరంగిణి సప్తగిరి కాలనీ అని కొడితే మనం ఇవాళ ప్రోగ్రామ్ అంతా కూడా మీకు ఒక రెండు రోజుల తర్వాత అప్డేట్ అవుతుంది. దయచేసి మీరు చూసి మరి మీ విద్యార్థులకు ఇంత ఓపికగా మా అందరి స్పీచ్లు విన్నందుకు మరి మీ అందరికి కూడా మేము ఓ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా పెద్దలను కోరుతున్నాను. ధన్యవాదాలు.